హరిః ఓం.తేది 15.8.2025 శుక్రవారము. ముందుగా గీతా భక్తులకు 79వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. శ్రీ విష్ణు సహస్రనామ జ్ఞానయజ్ఞములో శ్రీ విష్ణు సహస్రనామాల నుండి 78వ శ్లోకము. ఏకోనైకః సహ కః కిం యత్తత్పదమనుత్తమం లోకబంధుర్లోకనాథో మాధవో భక్తవత్సలః. విష్ణు సహస్రనామాల నుండి 731వ నామము తత్. ఓం తథాయ నమః. విస్తరించునదని, విస్తరింపజేయునదని అర్థము. మరికొన్ని సందర్భాలలో తత్వజ్ఞానము అనే అర్థము కూడా వస్తుంది. గోపాలకృష్ణ భగవానికి జై.